మన ఆత్మీయ జనకుడు, బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు మన రక్షకుడు విమోచకుడు అయిన యేసుక్రీస్తు వారి శిలువ శ్రమలలో భరించిన బాధలను కష్టములను జ్ఞాపకం తెచ్చుకొని మన భారములను దింపివేసుకోవడానికి పరిశుద్ధాత్మ పూర్ణుడై శిలువ ప్రసంగాలను మనకు అందించి ఉన్నారు. ఈరోజు ఇరవై తొమ్మిదవ దినమునకు ఆయన ఇచ్చిన సందేశము మారని వారు శ్రమ చరిత్రలో వివరించి ఉన్నారు. అవును, యేసయ్యను సిలువ వేసినప్పుడు దగ్గరగా ఉన్నను కఠిన హృదయముతో ఉన్న వీరు ఆయన భరించుచున్న శ్రమలను చూచి కూడా మారలేదు. ఇప్పుడు కూడా మనలో ఎందరో ఆ విధముగానే ఉంటూ ఉన్నారు. కొంతమంది మారాలని ఉన్న లోకమునకు భయపడుచున్నారు. కావున కఠిన హృదయము సిలువ శ్రమలో కరిగించుకుని విలువ పొందాలని అయ్యగారి యొక్క సందేశమై ఉన్నది. కావున నేటి అంశం వినండి, ధ్యానించండి, ప్రార్థించండి. పరిశుద్ధాత్మ కుమ్మరింపు, దైవ దీవెనలు, ఆశీర్వాదములు, స్వస్థతలు, అద్భుతాలు, వరములు, మేళ్లు పొందండి. అందరికీ మరనాత.
సోమవారము. మారని వారు శ్రమ చరిత్రలో. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం పదవ వచనము. ప్రార్థన. తీర్పుశాలలో నిలువబడిన యేసు ప్రభువా, సిలువను నీ మీద వేసుకొనిన యేసు ప్రభువా, నీ శ్రమ చరిత్ర ముందు నీవు నడిచి వెళ్ళుచుండగా నేటి కాలంలో అనేకులకు మార్పు కలిగినది. నేటి కాలంలో మార్పు కలిగించని వస్తువులను నీవు కలుగు చేయలేదు. కలిగి ఉన్నది ఏదియు నీవు లేకుండా కలుగలేదు. సృష్టిలో ఏది కలుగు చేసినావో దాని ద్వారా మార్పు కలిగించుచున్న నీకు స్తోత్రములు. సూర్యుని ద్వారా గొప్ప మార్పు అనగా పువ్వులకు రకరకములకు రంగులు కలిగించినావు. సూర్యుడు లేనిదే ఆ రంగులు కలుగవు. ఏ సూర్యుని నీవు కలిగించినావో ఆ సూర్యుని ద్వారానే రంగు. అలాగే అన్ని వస్తువులకు మార్పు కలిగ కలిగించుచున్న నీకు స్తోత్రములు. నీవు కలుగజేసిన వృక్షముల ద్వారా భూమి మీద నీడ ఇచ్చుట వలన అలసట పడిన వారు ఆ నీడలో కూర్చుందురు. చెట్ల వలన ఇదే మార్పు. అది నీవు కలుగజేసిన మార్పు అనగా నీడ. అలాగే చంద్రుని వలన మానవులకు చల్లనిదనము, నీళ్ల వలన దాహశాంతి కలుగును. ఇదొక మార్పు. ఇది వస్తువే కాని దాహం తీరే గొప్ప మార్పు ఇందులో ఉన్నది. దాహమైనప్పుడు ఏమి తిన్ననో దాహము తీరదు, నీరు త్రాగినందున దాహం తీరును. ఇట్లు గొప్ప గొప్ప మార్పులు సృష్టి వలననే కలుగుచుండిన యెడల ఇంకను ఎక్కువ మార్పు నీ వలన కలుగును. నీవు సంచరించుచున్నప్పుడు రోగులలో ఎంత మార్పు! అప్పుడు వారు ఆనంద గీతములతో గంతులు వేసిరి.
పాపులు వచ్చిన ఎడల పరిశుద్ధతతో పంపించి ఉన్నావు. నీ బోధ వినిన వారికి ఆనంద మార్పు కలిగినది. దయగల ప్రభువా, నీ శ్రమ చరిత్ర వలన ఎందరిని మార్చినావో వినినాము. నీ వలనను నీ సృష్టి వలన మారిన ప్రతి మనుష్యుని వలనను మార్పు కలిగించుచున్నది. అంతయు వింతగానే ఉన్నది. నీకు స్తోత్రములు. నీ శ్రమ చరిత్ర వలన మరొక వాలు తీసుకుంటున్నాము. దాని వలన ఇక్కడున్న వారిని మార్చుము. ఆదివారము సింహాసనాసీనుడవై ఊరేగింపుగా ఊరేగి ప్రజలలో జయోత్సవ మార్పు కలిగించినావు. ఈ వేళను అట్టి మార్పును కలిగించమని వినయముగా వేడుకొనుచున్నాము. ఆమేన్. ప్రభు యొక్క శ్రమానుభవ విశ్వాసానుభవము గల విశ్వాసులారా, చెప్పిన దానినే మరి ఒకసారి చెప్పుచున్నాను, వినండి. మొదటిగా ప్రభువే స్వయముగా చెప్పిన ప్రవచనము, మనుషుల చేతికి అప్పగింపబడి చనిపోయి తిరిగి లేచును. రెండవదిగా కయప సర్వలోకము కొరకు ఒకరు చనిపోవుట అవసరము అని ప్రవచించుట. మూడవదిగా ప్రభువు యెరూషలేములో జయోత్సవముతో ప్రవేశించుట. నాలుగవదిగా గెత్సేమనే తోటలో ప్రార్థించుట. ఐదవదిగా గేటు వద్ద ఆయనను పట్టుకొనుట. ఆరవదిగా ఐదు కోర్టులు, కైపా కోర్టు, అన్న కోర్టు, పిలాతు కోర్టు, హేరోదు కోర్టు, పిలాతు కోర్టు. ఏడవదిగా సిలువ వేయుట. ఎనిమిదవదిగా సమాధి చేయబడుట. మృత్యుంజయుడు అగుట, ఆరోహణమగుట. ఈ విధముగా ప్రభు యొక్క శ్రమల జీవితంను ధ్యానించుటకై పెద్దలు నలభై దినములు శ్రమల ధ్యాన కూటములు ఏర్పాటు చేసిరి. అనుదినమును ఒక గంట అయినా గుడిలో కూర్చుని వీటిని ధ్యానించవలెను. వీటిలో ప్రభు విజ్ఞాపన, పస్కా పండుగ, ప్రభు భోజనము మొదలగు కొన్ని అంశములను విడిచినాము. దేవాలయము శుద్ధీకరించుట, ఆవరణములో రోగుల కొరకు స్వస్థతా కూటములు చేయుట, సద్దుకయ్యులకు బోధించుట ఇవి విడిచిపెట్టినాము. తన పూర్వ చరిత్ర వలననే కాక అంత్య జీవిత శ్రమల చరిత్ర వలనను ఆయన ప్రజలను మార్చెను. దేని వలనను ఆయన మార్చకుండా లేడు. పేతురును, గవర్నర్ భార్యను, సిలువపై దొంగను మార్చెను. ఈవేళ పాఠము శ్రమ చరిత్రకు కార్యక్రమం పొడుగునా వచ్చుచున్న మరొక వాలు తీసుకుంటున్నాను. శ్రమ చరిత్రలో కొందరు మారలేదు. ఎవరు మారలేదు? మారలేని వారి దుస్థితి. మొదటిగా ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా పన్నెండు మంది ప్రభు శిష్యులకు ప్రజలు ఇచ్చిన బిరుదు. బైబిలులో వ్రాసినది. ఏసుతోనున్నవారు ఎంత మంచి పేరు. అందులోనొకడు ఇస్కరియోతు యూదా. ప్రభుతోనున్నను మారలేదు. ఎంత దుఃఖకరము! ఆయన దగ్గర ఉద్యోగంలో ఉన్నాడు, ఖజానాధికారి, ట్రెజరరు.
చేతిలో డబ్బు సంచి ఉన్నది. ఆయన దృష్టికి అందరూ సమానులే. అంతటి అధికారం ఇచ్చినను యూదా మారలేదు. ప్రభుతో ఉన్నవాడు, ఉద్యోగి. పన్నెండు గంపలలో ఒకటి యూదా పంచిపెట్టెను, అనగా పరిచారకుడే, కానీ మారలేదు. ప్రభువు పన్నెండు మందిని జతలు జతలుగా బోధ కొరకు పంపించెను. బోధించిన వారిలో ఒకడు అయినను మారలేదు. యేసు ప్రభు యొక్క బోధలన్నీ వినిన గొప్ప వేదాంత విద్యార్థి, అనగా బైబిల్ తరగతిలో ఉన్నను మారలేదు. అద్భుతాల సాక్షి, అనగా ప్రభు అద్భుతమును చేయుచుండగా చూచెను. ఉదాహరణకు చనిపోయిన వారిని లేపుట, ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మందికి ప్రజలకు పంచిపెట్టుట, తుఫానును గద్దించుట, స్వస్థపరచుట మొదలగునవి ఎన్నో అద్భుతమును చూచినను అద్భుత సాక్షిగా మారలేదు. మార్పు చెందిన వారిని చూచినను మారనివాడు. మగ్దలేనే మరియ మార్పు చెందగా చూచియున్నాడు, కానీ తాను మారలేదు. ఎంత విచారకరమైన సంగతి! యూదా గోత్రము. యూదా అనగా కీర్తి, స్తుతి కలిగిన గోత్రము. ఈ యూదా కీర్తి పొందవలసినది, కానీ తాను మారలేదు, కీర్తి పొందలేదు. యేసు ప్రభువు పన్నెండు గోత్రములో ఒకటి అయిన యూదా గోత్రములో పుట్టెను. ప్రభువు ఎవరి గోత్రంలో జన్మించినాడని ఎవరైనా ప్రశ్నించిన ఎడల నా గోత్రంలోనే అని యూదా అనును. ఆ గోత్రీకుడైన యూదా కాది యూదా ఆ పేరు పెట్టుకున్నవాడు. ఆ యూదా వంశకర్త యూదా. ఈ యూదా అప్పగించిన వాడు. ఎంత విచారము! కొందరు ప్రభువును కోరలేదు, చేరలేదు, చూడలేదు. ఈ యూదా ఈ మూడింటిని కలిగిన వాడే, కానీ మారలేదు. మనలో ఎంతమంది యూదాలా ఉన్నారు? ఎందరూ మారిన వారున్నారు? ఎన్ని బోధలు వినినను, ఎన్ని మీటింగులకు వెళ్ళినను మారిన వారు ఎందరో ఉన్నారు. ఆయా సభలలో మారిన అనుభవ సాక్ష్యములు వినినను మారిన వారు ఉన్నారు. ప్రియులారా, ప్రభువును కోరండి, చేరండి, మారండి. నేను ఈ శ్రమకాల ధ్యానం వలన మారిపోయినానని సాక్ష్యం చెప్పగలవారు ఎంతమంది ఉన్నారు? అన్ని స్థలములలో మారిన వారు ఉందురు. అలాగే శిష్యులలో ఒకడై ఉన్న ఇస్కరియోతు యూదా కూడా మారలేదు. సన్హెడ్రిన్ సభ. సన్హెడ్రిన్ సభ సన్హెడ్రిన్ సభ అనగా యూదుల సంఘము. వీరు డెబ్బై మంది. వీరు ప్రభువును అన్యజనులకు అప్పగించిరి, సిలువ వేయించిరి. ఇది బైబిలులో లేదు, కానీ యూదుల ఆలోచన సభ అని ఉన్నది. ఫిర్యాదులుంటే ఈ సభకు రావలెను. తీర్మానమైనను సిలువ వేయమని దీనికి ముందు సాక్ష్యము. ప్రభువు ఉపకారములను అద్భుతములను చేయుచున్నారని మంచి సాక్ష్యం ఉన్నది. కానీ ఈ సభ సిలువ వేయకుండా ఉండలేదు. ఎందుకనగా మారలేదు. అద్భుతములను సహింపును ఉపకారములను ఎరిగి ఉన్న వారే కానీ మారలేదు.
ఎన్నో గుంపులు మారని వారు ఉన్నారు. అంత్య దినముల యందు మారని వారు ఉందురు. అంత్య తీర్పు దినమున ప్రభువు ధవల సింహాసన జడ్జి న్యాయాధిపతిగా ఉండును. ఆయన ఎదుట నిలువబడుదురు. మూడు గుంపుల వారు యేసు ప్రభువును కోరని వారు, చేరని వారు, మారని వారు. యూదాలోని లోపము ధనాపేక్ష కాన ఎన్ని బోధలు వినినను, ఉపకారమును పొందినను, అద్భుతమును చూచినను మారలేదు. సన్హెడ్రిన్ సభ ఎందుకు మారలేదు? మెస్సియా లోకమునకు వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులకు రాజ్యమునకు రాజ్యమే ఇస్తాడని వారు ఆశించిరి. అయితే ఆయన రాజ్యము ఆది అంతము లేనిది. యూదా ధనము కొరకు ఆశించెను, కానీ అది దొరకలేదు. అలాగే సన్హెడ్రిన్ వారు లోక రాజ్యము కొరకు ఆశించిరి. అయితే యేసు ప్రభు నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు అనెను. నా రాజ్యము పరలోక రాజ్య సంబంధమైనది అనెను. ఎన్ని అద్భుతములను చేసినా, ఎన్ని బోధన చేసినా, ఎన్ని ఉపకారం చేసినా వారు మారలేదు. మనలో కొందరు ఎన్ని అద్భుతములను చూచినను, బోధలు విన్నను, ఉపకారములను పొందినను మనము అనుకున్నది దొరకనందున మారము. మనలో అట్టిదేదైనా ఉన్నెడల మారలేము. జాగ్రత్త. తాను అనుకున్నది కలగకపోయినను, ఆలస్యముగా అందినను వారి ఆత్మీయ జీవనము మారదు. షారా ఉపకారములున్నను లేకపోయినను మారవలేను. మూడవదిగా సిలువ దగ్గర మారని దొంగ. సిలువ దగ్గర సిలువ దగ్గర మారని మారని సిలువ దగ్గర మారిన దొంగ మోక్షమునకు పరదైసుకు వెళ్ళెను. రెండవ దొంగ మారలేదు. మన అంశంలోనున్న ఈ మూడవ వ్యక్తి మారలేదు. మొదటిగా యూదా, రెండవది సభ, మూడవది రెండవ దొంగ. మొదటి దొంగ యేసుప్రభు యొక్క సహనమును శాంతి గుణములను చూచి మార్పు చెందెను. రెండవ వాడును చూచిన యెడల మారడా? యేసుప్రభు యొక్క సిలువ వద్ద మొదటి ప్రార్థన ఏమనగా, దేవా, సిలువను ఆవరించిన వీరు నాకే కేడు ఏ కీడు చేయుచున్నారో వీరెరుగరు, వీరు ఎరుగరు, వీరిని క్షమించుము. అప్పగించిన వారు ఆయనను అప్పగించామనియు, సిలువ పైన పెట్టినామనియు, మేకులు కొట్టినామనియు ఎరుగరా? ఆ ప్రార్థనకైనను మారవలసినదే కాని మారలేదు. అపొస్తల కార్యములలో పౌలు ఏమి వ్రాసెను? వారు యేసుప్రభు మహిమ ఎరిగి ఉంటే సిలువ వేయరు అని అన్నాడు. పౌలు బాగుగా గ్రహించెను. ఈ క్షమాపణ ప్రార్థనకే దొంగ మారెను. రెండవ మాట, నీవు నాతో పరదైసులో ఉందువు. మొదటి దొంగ మారిన దానిని బట్టి రెండవ దొంగ కూడా మారవలసి ఉన్నది, కానీ మారలేదు. మొదటి ఇద్దరును దూషించినారు, పిదప మొదటివాడు మారెను. యూదా ధనాపేక్ష కలవాడు గాన మారలేదు. రెండవ దొంగ, నిన్ను నీవు రక్షించుకొని నన్నును రక్షించుము, నీవు దేవుడవైన ఎడల, గొప్పవాడవైన ఎడల నీవు నిన్ను నీవు సిలువ నుండి దించుకొని నన్నును దించుమని దూషించెను. తాను అనుకున్నది దొరకనందున దూషించెను, మారలేదు. షరా ఏదో లోపం మనసులో ఉన్నయెడల పాలు వంటి పదార్థములను తినినను ఆరోగ్యము మారదు. నాలుగవదిగా సమాధి కావలివారు. సమాధి సమాధి కావలి సమాధి కావలి కాచిన రానువ వారు మారలేదు.
కావలివారు.
మారవలసినదే కానీ మారలేదు. ఎందుకంటే ప్రభువు సమాధిలో నుండి లేచి వెళ్ళిపోయిన చరిత్రను చూచినారు. ఆయన మహిమా ప్రభావం చూచి పడిపోయినను మారలేదు. యూదా స్వహత్య చేసుకొనినాడు. సభ ఆయన రక్తము మా మీద మా పిల్లల మీద ఉండును గాక. దొంగ మరింత చెడిపోయి దూషించినాడు. కావలివారు ఆయన బ్రతికి వచ్చినాడని ఊరిలో సాక్ష్యం ఇవ్వక శిష్యుల శవము ఎత్తుకొని పోయిరని అబద్ధ సాక్ష్యం చెప్పి మరింత చెడిపోయిరి. అలాగే మనలో కొందరు మారలేదు, మరింత చెడిపోచున్నారు. ఈ దినము నేను మారినానా అని ప్రశ్నించుకొనండి. క్రైస్తవులలో అనేకులు మరింత చెడిపోయి మారకుండా ఉంటున్నారు. అలాగూ మారని వారి వలె కాక పూర్తిగా మారిన వారి స్థితి ప్రభు మీకు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, మాలో ప్రతి వారిని నీలోని ప్రతి కార్యం వలన మార్చి ప్రతిదినము ప్రతి గండముల వలన తప్పించుమని సిలువ పైనున్న ప్రభువు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్.
ఇంతవరకు దేవదాస్ అయ్యగారి శిలువ ప్రసంగం విన్న దేవుని విశ్వాసులందరికీ మరనాత. ఈరోజు శిలువ పాఠంలో ఆయన పాడించిన పాటను విందాం.
నా ఎన్నా రగదే ఓ యేసు తండ్రి, నా ఎన్నా రగదే నా ప్రాణధనమా, నా పట్టుకొమ్మ, నా ముద్దు మూట, నా ముక్తి బాట, నా ఎన్నా రాగదే నాయన్న సిలువలోని వాయాసపడిన నాటి నీ అంగ్రియుగము నిపుడు నాయాస తీరదూతునా ఎన్నా రాగదే. తల వంచి సిగ్గునా నీ చేయు నేరముల నింతునాలోనా, బలుమారు నీ గాయముల గిలికి శ్రమపరచునా కలదోషములకై ఇప్పుడు విలపించి వేడుకొందునా ఎన్నా రాగదే ఓ యేసు తండ్రి, నాయన్నా రాగదే నా ప్రాణధనమా, నా పట్టుకొమ్మ, నా ముద్దు మూట, నా ముక్తి బాట, నాయన్నా రాగదే. నాయన్న సిలువలో నీ వాయాసపడిన నాటి నీ అంగ్రియుగము నిప్పుడు నాయాస తీరతూతునా ఎన్నా రాగదే.